First of all your name Sundeep Kishan అంటే ఏంటి? బోత్ టుగెదర్ సందీప్ కిషన్ ఏ- ఎలా?
బేసిక్లీ సందీప్ అనేది ఆ, మా మావయ్యకి నా పేరు సంజయ్, ఆయనకి సంజయ్ గాంధీ అంటే బాగా ఇష్టం. సో సంజయ్ అని పేరు పెట్టాలన్నారు.
మ్మ్. మ్మ్.
కానీ అప్పట్లో ప్రాబబ్లీ నా నక్షత్రాలు, న్యూమరాలజీ ఇది ఎన్నో బట్టి సంజయ్ అని పెట్టకూడదని దాన్ని సందీప్ అని పెట్టారు.
మ్మ్.
మా తాతయ్య పేరు కృష్ణం నాయుడు.
ఓకే.
సో కృష్ణం నాయుడుని కిషన్ అని పెట్టారు.
మ్మ్. ఓకే.
సో సందీప్ కిషన్ అనమాట. సగం మందికి అదే కన్ఫ్యూజన్, సందీప్ యూతో ఉంటుంది, కిషన్ అంటే మరి సంబంధం లేకుండా ఉంటుంది.
మ్మ్.
సో
అదే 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 ఓకే, వెరీ గుడ్. ఓకే, మామూలుగా ఒక మనిషికి ఫస్ట్ మామూలుగా చెప్తుంటారు, మనిషి అన్నాక ఒక లక్ష్యం ఫిక్స్ అవ్వాలి, ఆ లక్ష్యం డిసైడ్ చేసుకున్నాక మన జర్నీ స్టార్ట్ చేయాలి అంటారు. అలా వెళ్తూనే మనం మన గోల్స్కి రీచ్ అవుతామని అంటుంటారు కదా.
అవునండి.
బట్ సందీప్ అనే వ్యక్తి అసలు ఏమనుకొని వచ్చాడు? ఫస్ట్ మ్యూజిక్ అంటారు, తర్వాత కెమెరా అసిస్టెంట్గా చేరారంటారు, తర్వాత ఆర్టిస్ట్గా. అంటే ఏంటి, ఒక గోల్ అని ఫిక్స్ అవ్వలేదా, లేకపోతే ఏది దొరికితే అది చేద్దామంటూ వెళ్ళాడా?
మ్యూజిక్ అనేది నేను ఎప్పుడు చేయలేదండి, నాకు సంబంధమే లేని టాపిక్.
అంటే చిన్నప్పుడు మ్యూజిక్ ఇండస్ట్రీని చోటమామనే చెప్పారు నాతోటి.
అస్సలు లేదండి, మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఏం లేదు. పాటలు వినడం ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఏమో తప్ప మ్యూజిక్ కొట్టడం అయితే ఇంట్రెస్ట్ లేదు.
ఉమ్. ఉమ్.
ఆ, అప్పట్లోనే మా క్లాస్లోని ఒక ఐదుగురు కుర్రోళ్ళు కలిసి మ్యూజిక్ బ్యాండ్ పెట్టాలంటే ఆ బ్యాండ్కి నేను మేనేజర్గా ఉంటానని చెప్పాను అనమాట.
ఉమ్.
అది మా చిన్నప్పుడు మీకు ఉంటుంది కదా, లైక్ వాళ్ళు అప్పట్లో బ్యాక్ స్ట్రీట్ బాయ్స్ ఇది బాగా క్రేజ్ ఎక్కువ, సెవెంత్ క్లాస్ అనుకుంటా.
ఓకే. ఆ, యా యా. ఉమ్.
సో వీళ్ళు బ్యాండ్లో పెట్టి మ్యూజిక్ చేద్దామంటే the idea is very exciting. ఒక క్లాస్లో ఒక ఐదుగురు కుర్రోళ్ళు కలిసి బ్యాండ్ పెడుతున్నారు అనేది, ఎస్పెషలీ చెన్నైలో నేను చదువుకున్న స్కూల్లో ఆ థాట్ అనేది చాలా కొత్తగా ఉండింది. నాకు ఇంకా గుర్తుంది, ఆ, నేను ఇన్ఫ్యాక్ట్ హెచ్ఎంవి, అప్పట్లో హెచ్ఎంవి అనేది మేజర్ ఇది మాట.
ఓకే ఓకే. అవును అవునవును.
వాళ్ళతో నేను టచ్లోకి వెళ్ళి వెళ్ళాను అనమాట. వీళ్ళు షాక్, టచ్లోకి వెళ్ళాలని మా ఇంట్లో అందరూ షాక్.
ఉమ్.
బేసిక్గా క్యాసెట్లో వెనక్కి తీస్తే హెచ్ఎంవి అడ్రస్ ఉంటుంది. అప్పట్లో మనకు అన్ని ఫోన్లో మీరు జస్ట్ డైల్ కొట్టారంటే ఈ అడ్రస్ చెప్తే నెంబర్ ఇచ్చేస్తారు.
ఉమ్. అవును. సరే.
ఆ అడ్రస్ చెప్పి నేను నెంబర్ తీసుకుని వాళ్ళకి ఫోన్ చేస్తే అతను నవ్వేసి ఎవరమ్మా మీరు ఏంటమ్మా అని చెప్పి చేశారు. సో అవి నాకు ఎంటర్ప్రైజింగ్ అండి, నాకు ఎప్పుడు కూడా ఏమైనా ఎక్సైటింగ్ చేయాలి, రెగ్యులర్ లైఫ్ చేయకూడదని ఉంటుంది.
ఉమ్. ఓకే.
కెమెరా అసిస్టెంట్కి ఎప్పుడు చేసిందే లేదు, అలాంటి ఐడియాలు లేవు.
గౌతమ్ మీనన్ గారి అసలు డైరెక్టర్గా చేశారు.
అసిస్టెంట్ డైరెక్టర్ అండి, అది కూడా గౌతమ్ మీనన్ గారి దగ్గరికి నేను యాక్టర్కి వెళ్ళాలని, యాక్టర్ అవ్వాలని వెళ్ళి అడిగాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
I like you lot, I place you, ముందు నా టీంలో జాయిన్ అవ్వన్నారు.
ఉమ్.
so In fact అప్పట్లో ఆయన చెన్నైలో మలైకాలం అని ఒక సినిమా తమిళ తెలుగు బైలింగ్వల్ తీస్తున్నారు.
Okay okay. ఉమ్.
తెలుగు వర్షన్లో నన్ను వన్ ఆఫ్ the హీరోస్గా పెట్టాలి.
Okay okay.
దాంట్లో త్రిష అండ్ నలుగురు అసిస్టెంట్ డైరెక్టర్స్ అతన్ని కలిసి హీరోలు చేశారు.
Okay okay.
So అందులో తెలుగు వర్షన్లో ఒక హీరోగా నన్ను పెడతానని చెప్పి ఆయన అన్నారన్నమాట.
ఉమ్.
ఆ సినిమా స్టార్ట్ అయింది కానీ ఆఫ్ అయిపోయింది. సో అసిస్టెంట్ డైరెక్టర్ నేను కంటిన్యూ అయ్యాను. అండ్ సి అండి, when you coming for a very influential family it's different thing. But నా లైఫ్ స్టైల్కి, నేను పుట్టి పెరిగిన లైఫ్ స్టైల్కి నాకు ఒక సినిమా ఇండస్ట్రీలో అలాంటి ఒక ఇన్ఫ్లుయెన్షియల్ నేమ్ దగ్గర పని చేయడం నాకు అదొక ట్రంప్ కార్డ్.
అవును అవును.
పది మంది దగ్గరికి వెళ్ళి కలాలన్నా కూడా నాకు ఒక అడ్రస్ ఉండింది, కేర్ అడ్రస్ ఉండింది.
కరెక్ట్.
నేను సో అండ్ సో అసిస్టెంట్ డైరెక్టర్ని, ఒకసారి కలొచ్చా అంటే "ఆ, రండి కలండి అనేవారు. అది కలిసినప్పుడు కాదు నేను అసిస్టెంట్ డైరెక్టర్ కాదండి, నాకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఇవ్వండి. సో ఒక each one choose the different path of hard work అండి.
అదే అదే.
కొంచెంమంది వే- ఒక్కొక్క పద్ధతి చూస్ చేసుకుంటారు. కొంచెమంది క్యారెక్టర్లు చేసి పెద్దది అవుతారు, కొంచెమంది యాంకరింగ్ చేసి పెద్దది అవుతారు, ఆ, కొంచెమంది ఆ, డైరెక్ట్ చేసి దాని తర్వాత హీరో అవుతారు. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసుకుంటూ పది మందిని కలిసే ఒక అవకాశాన్ని ఆ, వాడుకున్నాను.
సో కేవలం ఆ- దానికోసం తప్పించి ఫ్యూచర్లో డైరెక్టర్ అయ్యే ఉద్దేశం
అలాంటి ఏమీ లేదండి. డైరెక్టర్ ఉద్దేశాలు ఇప్పుడు లేదు. ఎప్పుడు యాక్టర్ అవ్వాలనుకున్నా ఇప్పుడు యాక్టర్నే, ఇంకెప్పుడు యాక్టర్గానే ఉంటాను కూడా.
ఉమ్.
సో
చిన్నప్పుడు చోటమామ మొన్న ఫోన్లో మాట్లాడుతూ అన్నారు, రే ఇప్పుడు మూడు గంటలకు వెళ్ళినప్పుడు కూడా వాడు పాటలు వింటూ ఉన్నాడు, రెహమాన్ దగ్గర తీసుకుపో మామ అని.
<laughs> అది నాకు పాటలు వినడం బాగా ఇంట్రెస్ట్ అండి.
అదేంటి ఇన్సిడెంట్?
అంటే అది కూడా నాకు ఎలా ఉంటుందంటే ఎక్కువ సాంగ్స్ నేను వినను.
ఉమ్. ఉమ్.
ఒకటి రెండు పాటలు నచ్చితే అవే లూప్లో కొడుతూనే ఉంటాను.
ఉమ్.
సో ఇంచుమించు ఒక టూ అవర్స్ ఒకే సాంగ్ పరిగెడుతూనే ఉంటుంది. లైక్ ఇప్పుడు కూడా నాకు బందూకు మేరే లైలా అనే ఒక పాట పాట మళ్ళీ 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 ఇది రాని రోజులోని మర్హబా అని ఒక పాట ఉంటుంది.
ఉమ్.
ఈ పాటలు చాలా ఇష్టం. నేను నైట్ కూడా ఈ రెండు లూప్లో పరిగెడుతూ ఉన్నాయి. So I don't go for multiple songs, ఒకటి నచ్చితే దాంట్లోకి వెళ్తా.
okay. ఉమ్.
సో నాకు సౌండ్ డిజైన్ అంటే బాగా ఇష్టం, మ్యూజిక్ అంటే వినడం బాగా ఇష్టం.
ఉమ్.
అందుకని దాంట్లో క్రియేటివ్గా అంత నాలెడ్జ్ లేదు కానీ బట్ యా, నాకు పల్లవికి సరాన్ని కూడా తేడా తెలీదు.
ఉమ్.